Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో సినిమా థియేటర్ల తనిఖీలు కొనసాగుతున్నాయి. నిన్న అమలాపురం పట్టణంలో ఉన్న అన్ని సినిమా థియేటర్లను ఎంఆర్ఓ అశోక్ తనిఖీ చేపట్టారు.
నేడు మరోసారి సినిమా థియేటర్లను జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి అమలాపురంలోని రమా థియేటర్ను రెవెన్యూ అధికారులతో కలిసి తనిఖీ చేశారు. థియేటర్లోని వాష్రూమ్, శానిటేషన్, తినుబండారాలను పరిశీలించి థియేటర్ నిర్వాహకులకు జాయింట్ కలెక్టర్ నిశాంతి నియమ నిబంధనల గురించి పలు సూచనలు చేశారు. ఆర్డీఓ, ఎంఆర్ఓలకు వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్న థియేటర్లను తనిఖీలు చేయాలని జాయింట్ కలెక్టర్ నిశాంతి ఆదేశాలు ఇచ్చారు.
సో ప్రభుత్వ నియమనం మేరకు థియేటర్స్లో టికెట్ ప్రైసింగ్ కానీ, శానిటేషన్ హైజీన్ స్టాండర్డ్స్ కానీ, స్నాక్స్ వాళ్ళు అమ్ముతున్న స్నాక్స్ ప్రైసింగ్ కానీ అని చెక్ చేయడం జరిగింది. సో ఇక్కడ థియేటర్స్ వాష్రూమ్స్ అని కూడా చెక్ చేసి అండ్ థియేటర్ సీటింగ్ అరేంజ్మెంట్స్ అని కూడా చెక్ చేయడం జరిగింది. అక్కడ sanitation standards and hygiene standards maintain చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది ఏమేమి అబ్జర్వేషన్ చేశామో దాన్ని కూడా థియేటర్ ఓనర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది టు రెక్టిఫై these defects. అలాగే ఆ, ప్రతి తహసీల్దార్ అండ్ ఆర్డీఓస్ కూడా వాళ్ళ వాళ్ళ జ్యూరిస్డిక్షన్లో ఉన్న ప్రతి థియేటర్ కూడా ఇన్స్పెక్ట్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.